హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి మాఘ పురాణం, మరి చక్కగా స్నానము, ధ్యానము, దానాలు చేయాలి అని చెబుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం నాలుగవ రోజు మాఘమాస వ్రతం ఆచరించు మూడవ విధము గురించి తెలుసుకుందాం. కృతయుగంబున కకుత్స మహాముని సకల వేదాంగ శాస్త్ర పురాణ ఇతిహాసాలు చదివినాడు. నిరత సద్వత్ర లోలుడై చంద్రమతి అను భార్యతో భోజనగరమున నివసించుచుండేటువా నివసించుచుండేవాడనమాట. ఆ పుణ్య దంపతులకు కౌసుడనే కొడుకు పుట్టాడు. అతనికి పంచవర్ణ ప్రాయము సమీపించినందున తల్లిదండ్రులు ఏం చేశారు? ఉపనయనం చేశారనమాట. కౌత్సుండు బ్రహ్మచర్యమున ఉదయాన్నే మేల్కొల మేల్కొని కాలకృత్యాలు స్నానము ఆచరించి విభూతి ధరించి రంగుబట్టలను కట్టుక కట్టుకోకుండా వినయ విధేయతలు కలిగి ములగ తెలగపిండి మద్యములను విసర్జించి భుజించినప్పుడు మౌనము దాల్చుచు ఇంద్రియవాంఛలు లేక కమండలము, కౌపీనము, కృష్ణాజినము, మోదుగ మండలు మొదలైన వానిని వేసుకొని బ్రహ్మచర్యము సక్రమముగా బ్రహ్మచర్యములో ఉండేవాడనమాట. అయినను వటువు తృప్తి గనక హోమాది హోమాలు కూడా చేస్తూ ఉండేవాడనమాట. ఈ వ్రతమును ఆచరింప మాతాపిత పితృలు గురుజనుల వద్ద అనుజ్ఞ, అంటే హోమాలు చేయాలని గురువు తల్లిదండ్రుల వద్ద అనుజ్ఞను తీసుకొని కావేరీ నదిలో స్నానము ఆచరించి ఆ పరిసరములలోనే నివసించి మాఘము సమీపించిందంటే మాఘమాసం. అంతనా కౌసుండు శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు వ్రతమును నియమముగా పాటించినాడు. మరుసటి సంవత్సరము సూర్యుని మకర కుంభరాశుల వలన కాలమున ఈ వ్రతము నెరవేర్చను, అంటే మరుసటి సంవత్సరం కూడా చేశాడు. మూడవ సంవత్సరమున పుష్యశుద్ధ ఏకాదశి నుండి శుద్ధ ఏకాదశి వరకు ఈ వ్రతమును చేశాడు. అనంతరమున ఆ మునిబాలుడు చాలా నిష్ఠాగరిష్ఠుడనమాట. ఆ గౌరీ రమణుడు అంటే మన గౌరీ మనకు ఈశ్వరుడు ప్రత్యక్షమై, వత్స, నీవు చేసిన ఈ మాఘమాస వ్రతంబులకు నేనును మాధవుండును చాలా సంతృప్తి చెందినాము. నీవు మాఘశుద్ధ దశమి నాటి రాత్రి భోజనము చేసి ఏకాదశి అంతయు ఉపవసించి ద్వాస ద్వాదశి నాడు నూనెతో తలంటు చేయక, నువ్వులు తినక, నువ్వులతో సంబంధించిన ఏ పదార్థమును స్వీకరింపక వ్రతము నియమముగా క్రమముగా నెరవేర్చిన నీవు, అంటే అంత చక్కగా చేశాడు, నువ్వు పుణ్యశీలుడువు.
నీ తపస్సుకి చాలా ఆనందమైంది. అలాగే వరము కోరుకొనుమని పరమశివుడు అన్నాడు. పరమేశ్వరుని వాక్కులు వినిన కౌత్సుండు, చంద్రశేఖర, మీ అనుగ్రహము నిరంతరము నా యందు ఉన్న చాలును, అదే నాకు ప్రసాదింపుము అని అర్థించినాడనమాట. కైలాసవాసుండు భక్తాగ్రణి, నీ నిస్వార్థమున, అంటే అతనికి ఎంత నిస్వార్థం ఉంది కదా, ఏదీ కోరుకోలేదు, చాలా ఆనందించి తిని. అదియునుగాక నీవు తపోదీక్ష వహించిన కాలమునందు నదిలో నీరములు త్రాగటకు వచ్చిన మృగములు శృంగములతో నిన్ను గీరినను నీవు చలించకుంటివి. ఆ కారణమున నిన్ను మృగశృంగ అని పిలుచుచుంటిని. నదిలో వచ్చే ఆ మృగాలు అవన్నిటి వాటి కొమ్ములుంటాయి కదా, వాటితో గీరుకున్నా కూడా అతనికి ఎటువంటి అంటే వాటిని కొట్టలేదు. అందుకనే నిన్ను మృగశృంగ అని పిలుస్తున్నాను. నీ గృహము యందు ఎప్పుడునూ కాయకుండుగాక బాయకుండుగాక పోయిరమ్మని దీవించి పంపినాడు. కుమారుడు శంకరవస వరప్రసాదమును అందుకొని తిరిగి వచ్చుటచే తల్లిదండ్రులు చాలా సంతోషించి, కుమారా, నాయనా, ఆశ్రమ ధర్మములు నాలుగింటిలోనూ గృహస్థాశ్రమము చాలా ముఖ్యమైనది. నీవు వనరించిన మాఘమాస వ్రత వ్రతము పుణ్యమున నీకు సర్వసద్గుణాలంకార శోభితమైన సర్వాంగ సుందరి అయిన ఎంతో మంచి సాంప్రదాయము వగు కన్య లభింపగలదు. ఆమె వలన నువ్వు వంశము ఉద్ధరించి కుమారులు కుమారులు ఉదయింతురు అని చెప్పించిన నా మృగశృ మృగశృంగరుడు భక్తి వినయములతో మాతాపితలను దీనికి ఇంత చెప్పవలనా, మీ ఆజ్ఞను నేను శిరసా వహిస్తాను అని అనగా ఆ తల్లిదండ్రులిద్దరూ ఎంతో సంతోషించారు ఫ్రెండ్స్. మరి మాఘమాసంలో చక్కగా ధ్యానము, దానము, స్నానాలు కాబట్టి మరి ధ్యానం చేయడం కూడా ఎంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎలా చేయడము? సుఖస్థిరాసనంలో కూర్చోవాలి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. కళ్ళకు అద్దాలుంటే పక్కకు పెట్టాలి. కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం friends. Thank you. Hi friends.